హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని 58వ శ్లోకము. ఈ శ్లోకాన్ని స్వాతి నక్షత్రం 2వ పాదం తులారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు తులారాశికి చెందుతాయి. స్వాతి నక్షత్రాధిపతి రాహువు. గణము దేవగణము. శ్లోకము: మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తచక్రగదాధరః. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తచక్రగదాధరః. మహావరాహః గోవిందః సుషేణః కనకాంగది గుహ్యః గభీరః గహనః గుప్తః చక్రగదాధరః. తాత్పర్యం: గొప్పదైన వరాహావతారాన్ని ఎత్తినవాడు, వేదవాక్యాల చేత తెలియబడువాడు, గొప్ప సేనలు గలవాడు, బంగారు భుజకీర్తులు గలవాడు, హృదయ గుహలో అనగా హృదయాంతర్భాగంలో తెలియబడేవాడు, జ్ఞాన ఐశ్వర్య బల వీర్యాది లక్షణాలచే గంభీరుడు, సులభ సాధ్యం కానివాడు, అవాజ్మానస గోచరుడు అనగా మాటలకు మనసుకు అతీతుడైనవాడు, చక్రాన్ని గదను ధరించినవాడు శ్రీమన్నారాయణుడు.